హాయ్ అండి, నమస్తే. Welcome to Durga Krishna kitchen. ఈరోజు మనం వీడియోలో లంచ్ బాక్స్లోకి చాలా త్వరగా ప్రిపేర్ చేసుకునే ఎగ్ ఆమ్లెట్ కర్రీ తయారీ విధానం ఎలాగో చూసేద్దామండి. టేస్ట్ అయితే మరి చాలా బాగుంటుందండి, తినే కొద్దీ తినాలనిపిస్తుంది. కర్రీ ప్రిపరేషన్ కూడా మనకి ఒక పదిహేను నిమిషాల్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. పిల్లలు కూడా చాలా చాలా ఇష్టంగా తింటారు. అలానే ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు మనం ఒక రెండు మూడు వెరైటీలు చేస్తూ ఉంటాం కదండి నాన్ వెజ్ ఐటమ్స్లో. దానిలో ఈ కర్రీ కూడా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. మన ఛానల్ని చాలా వరకు సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తున్నారండి. దయచేసి ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియోని లైక్ చేసి కామెంట్ చేసి షేర్ కూడా చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో అనేది మరికొంతమందికి రికమెండ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా ఈ ఎగ్ ఆమ్లెట్ తయారీ విధానం ఎలాగో చూసేద్దాం. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని హీట్ అయిన తర్వాత ఆయిల్ యాడ్ చేసుకుని ఆయిల్ బాగా మరిగిన తర్వాత దానిలోకి ఇలా ఎగ్ని వేసుకోవాలి. ఎగ్ వేసిన తర్వాత అస్సలు కదపకుండా స్టవ్ కొంచెం మీడియం టు లోకి చేంజ్ చేసుకుంటూ ఇలా మంచిగా రోస్ట్ అయిన తర్వాత జాగ్రత్తగా టర్న్ చేసుకోవాలి. దీనిలో నేను సాల్ట్ కానీ కారం కానీ ఏమీ యాడ్ చేయలేదండి, ఉత్తినే వేసాను అట్టు అనింది. అట్టు బాగా కాలిన తర్వాత ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అలానే రిమైనింగ్ ఆమ్లెట్లను కూడా వేసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే ప్యాన్లో మూడు లవంగాలు, రెండు యాలకులు, చిన్ని దాల్చిన చెక్క ముక్క వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా వేయడం వల్ల కర్రీ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి. తర్వాత కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకును కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి ఇక్కడ మూడు వరకు తీసుకున్నానండి. అవి కొంచెం బాగా చిటపట అన్న తర్వాత దానిలోకి కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను కూడా యాడ్ చేసుకోవాలి. ఉల్లిపాయలు అనేది ఇక్కడ మీడియం సైజువి నాలుగు తీసుకున్నా. దానిలోకి లైట్గా సాల్ట్ యాడ్ చేసుకోండి, ఎక్కువ వద్దు. వేసిన తర్వాత కొద్దిగా పసుపును కూడా వేసుకోవాలి, పావు టీ స్పూన్ వరకు. ఒకసారి ఉల్లిపాయ ముక్కలు మొత్తం బాగా కలుపుకొని మూత పెట్టుకుని మగ్గించుకోవాలి. ఉల్లిపాయ ముక్కల్లో ఉప్పు వేయడం వల్ల మనకి ఉల్లిపాయ ముక్కలు అనేది త్వరగా మగ్గిపోతాయండి. ఒక రెండు మూడు నిమిషాల్లో చాలా ఈజీగా మగ్గిపోతాయి, టైం కూడా సేవ్ అవుతుంది. చెక్ చేసుకున్న ప్రతిసారి మూత పెట్టుకుని మగ్గించుకోవాలి. మనకి ఏ కర్రీకైనా సరే ఉల్లిపాయలు అనేది చాలా బాగా ఫ్రై అవ్వాలండి, అప్పుడే కర్రీ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఉల్లిపాయ ముక్కలు అటు ఇటు వేపేసి కాయగూరలైనా లేదా నాన్ వెజ్ అయినా వేసేసి కూర అలా వండేస్తే మనకి కర్రీ టేస్ట్ అనేది అంత టేస్ట్ అనిపించదు. ఒకసారి ఇలా ట్రై చేయండి. ఉల్లిపాయ ముక్కలు మంచిగా ఫ్రై అయిపోవాలి. ఉల్లిపాయలు బాగా వేగిన తర్వాత మనం ఫస్ట్ వేసుకున్నాం కదండి ఇలాచి, యాలకులు, లవంగాలు, అవి తీసేయండి. ఫ్లేవర్ కోసమే కదండి, అందుకే తీసాను. కర్రీ తింటున్నప్పుడు మధ్యలో తగులుతూ ఉంటే పిల్లలు అనేది కొంచెం చిరాకు పడుతూ ఉంటారు. ఇలా వేగిన తర్వాత తీసుకుంటే సరిపోతుంది.
చూసారు కదా, ఉల్లిపాయ ముక్కలు అనేది మంచిగా ఫ్రై అయిపోయాయి. దానిలోకి ఇలా మధ్యలో కట్ చేసి పెట్టుకున్న టమోటా ముక్కలను కూడా యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను వన్ కప్ వరకు తీసుకున్నా. ఒకటిన్నర కప్పు ఉల్లిపాయ ముక్కలు అయితే వన్ కప్పు టమోటా ముక్కలు అనేది పర్ఫెక్ట్ కొలత. ఈ క్వాంటిటీ అంతా మూడు ఆమ్లెట్లకి సరిపడా క్వాంటిటీ అండి. తర్వాత ఇలా కొద్దిగా మళ్ళీ సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఉల్లిపాయల్లో అందుకే లైట్గా యాడ్ చేయమన్నానండి. టమోటాలో కూడా లైట్గా సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. సాల్ట్ యాడ్ చేసిన తర్వాత మొత్తం కలిపేయకూడదండి, ఓన్లీ టమోటా ముక్కల్నే కలపాలి వీడియోలో చూపిస్తున్న విధంగా. తర్వాత మూత పెట్టుకుని ఒక రెండు నిమిషాలు కదపకుండా ఉంచేయండి. రెండు నిమిషాల తర్వాత అండి, చూసారు కదా, టమోటా ముక్కలు అనేది మనకి ట్రాన్స్పరెంట్గా కలర్ వచ్చేసింది. ఇప్పుడు చక్కగా ఎలా స్పూన్తో మనం ఎలా కలుపుకుంటే టమాటా ముక్క అనేది కనిపించదు, చాలా ఈజీగా మగ్గిపోతాయి. అదే మీరు టమాటా ముక్కలు వేసేసి మొత్తం కలిపేశారనుకోండి, ఎక్కడ ముక్కలు అక్కడే ఉండిపోతాయి, కర్రీ కూడా అంత బాగుండదు. ఇలా టమాటా వేసినప్పుడు మధ్యలో వేసుకుని సాల్ట్ వేసుకుని ఉడికించుకుంటే టమాటాలు కూడా త్వరగా మగ్గిపోతాయి ఒక రెండు నిమిషాల్లో. చూసారు కదా, మనకి టమోటా ముక్కలు అనేది కనిపించట్లేదు, అంత బాగా మగ్గిపోయాయి. తర్వాత కర్రీ మొత్తం ఒకసారి బాగా కలిపేసుకుని దానిలోకి
మీ టేస్ట్కి తగ్గట్టుగా కారాన్ని యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను హాఫ్ టీ స్పూన్ వరకు యాడ్ చేస్తున్నా. నేను తీసుకున్న పచ్చిమిర్చి కొంచెం కారం ఎక్కువండి, అందుకే హాఫ్ టీ స్పూన్ కారమే యాడ్ చేస్తున్నా.
అలానే హాఫ్ టీ స్పూన్ వరకు గరం మసాలా పౌడర్ని కూడా యాడ్ చేస్తున్నా. ఒకసారి పౌడర్స్ మొత్తం బాగా కలిసేలాగా కలుపుకుని ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టుకుని మగ్గించుకోవాలి. చూసారు కదా, ఇలా ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత దానిలోకి కర్రీ ములిగేంత వరకు వాటర్ని యాడ్ చేసుకోండి, ఎక్కువ వద్దు. వాటర్ యాడ్ చేసిన తర్వాత ఉప్పు కారం సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. సరిపోకపోతే ఈ టైంలోనే వేసేసుకోవాలి. కర్రీ ఇలా ఉడకడం స్టార్ట్ అవుతున్నప్పుడు కొద్దిగా కొత్తిమీరని వేసుకొని అలానే ఫ్రై చేసి పెట్టుకున్న ఆమ్లెట్లు ఉన్నాయి కదండి, వాటిని కూడా వేసేసుకొని ఒక నిమిషం మూత పెట్టుకుని మగ్గించుకోవాలి.
చూసారు కదా, ఒక నిమిషం తర్వాత మళ్ళీ ఆమ్లెట్లను ఇలా టర్న్ చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల ఆమ్లెట్లకి ఉప్పు కారం అనేది బాగా పడుతుంది, అలానే ఆమ్లెట్ మొత్తం బాగా ఉడుకుతుంది. మళ్ళీ మూత పెట్టుకుని మగ్గించుకోవాలి కర్రీ దగ్గర పడేంత వరకు. కర్రీ బాగా దగ్గర పడిన తర్వాత కొద్దిగా కొత్తిమీరని వేసుకుని మళ్ళీ మూత పెట్టుకుని మగ్గించుకోవాలి. చూసారు కదా, మనకి రెడీ అయిపోయిందండి ఎగ్ ఆమ్లెట్ కర్రీ. ఇలా ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. దీనిలో నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేయలేదు, కాకపోతే కర్రీ అనేది సూపర్ టేస్ట్ ఉంటుంది. అంతేనండి, రెడీ అయిపోయింది ఎంతో టేస్టీగా ఉండే ఎగ్ ఆమ్లెట్ కర్రీ. టేస్ట్ అయితే మరి చాలా బాగుంటుంది. అన్నంలోకైనా వెజ్ పులావ్లోకైనా అలానే చపాతీలోకైనా సూపర్ ఉంటుందండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ కూడా చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గనక క్లిక్ చేసినట్లయితే నా వీడియోస్ని మీరు రెగ్యులర్గా ఫాలో అవ్వచ్చు.